అసలు ఇప్పుడే వాడపల్లికి వెళ్తున్నాం. మమ్మీ కూడా వస్తుంది, ఓకేనా?
వాటర్ బాటిల్
వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెనకాల పెట్టు.
మా మమ్మీ
డోర్ దిగు.
నేనే ఒక్కసారి వెళ్ళినా చిన్నప్పుడు.
మా మమ్మీ సెకండ్ టైం వెళ్తుంది.
నువ్వు మమ్మీ? నువ్వు?
ఫస్ట్ టైం మూడోసారి అనుకుంటా.
హాయ్,
హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఆహ్, ఇలా చెప్పి చాలా రోజులు అయిపోతుంది. వీడియో ఆహ్, పెట్టి కూడా చాలా రోజులు అయిపోతుంది. అసలు ఈ మధ్య అసలు టైమే లేదు, ఉండట్లేదు పిల్లలతో. అందుకని వీడియోస్ కొంచెం ఎడిట్ చేయడం చాలా లేట్ అయిపోతుంది.
ఎక్కుదాం.
ఆహ్, ఈ వీడియో కూడా తీసి టూ వీక్స్ అవుతుంది.
డిఫరెంట్ కలర్స్ వాటర్ ఉంటాయి అనుకుంటా.
మేము కార్తీక మాసం ఎండింగ్ కార్తీక మాసంలో వెళ్ళాము ఈ గుడికి. ఇంకా ఎండింగ్ కూడా వచ్చేసింది. ఈ రోజే కదా లాస్ట్ డే కార్తీక మాసంకి.
మూడా రెండా?
అందుకని ఈ రోజైనా పోస్ట్ చేయాలని చెప్పి వీడియో ఎడిట్ చేస్తున్నాను. ఆహ్, ఇదేంటంటే మీనాక్షి అగస్తేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా దామరచర్ల మండలానికి మండలంలోని వాడపల్లి గ్రామంలో ఉంది. మిర్యాలగూడకు ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు మిర్యాలగూడ నుంచి ఆహ్, ఈ టెంపుల్కి. హ్మ్, ఇది చాలా పురాతనమైన టెంపుల్ అంట. ఆహ్, మీనాక్షి అగస్తేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఆహ్, కృష్ణా నది, ముచుకుంట నదుల సంగమ ప్రదేశంగా ఉంది ఇది.
దేశ సంచారంలో భాగంగా కృష్ణ ముచికుంత ఆ, సంగమ ప్రదేశానికి వచ్చి దీనిని గొప్ప దివ్య స్థలంగా గుర్తించిన అగస్త్యేశ్వర మహాముని ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించాడని చరిత్ర చెబుతోంది. ఇక్కడికి సమీపంలో వాడపల్లి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఉందండి. బోయకండలు తీసిన చోట ఏర్పడిన గుంటలో ఎప్పుడూ నీళ్లు ఉంటాయి. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఎంత తీసినా ఆ నీరు అలాగే ఉంటుందట. శాతవాహన శకం పదిహేను వందల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రీ శ్రీ శంకరాచార్యుల వారు శిష్య సమేతంగా దేవాలయానికి దర్శించినప్పుడు ఆ బిలం లోతు ఎంత ఉందో కనుక్కుందామని ఒక ఉద్ధరిణికి తాడు కట్టి ఆ బిలంలో వదిలారట. ఎంత సమయమైనా ఆ తాడు అలా లోపలికి వెళ్ళటం చూసి పైకి తీశారట. ఆ ముక్కకి రక్తమాంసాలు అంటుకున్నదట. కానీ శివయ్య తల మీద గుంట లోతు తెలియలేదట. శంకరాచార్యుల వారు నిన్ను పరీక్షించడానికి నేనెంత వాడను, క్షమించమని వేడుకొని పూజలు జరిపి వెళ్ళారట. ఈ విషయంలో శంకరాచార్యులు రాసిన శాసనము పాలీ భాషలో దేవాలయంలో ఇప్పటికీ ఉంది.
అమ్మ కొండపుచ్చు, అమ్మ కొండపుచ్చు
తీసుకొని తింటుంది.
డాడీ బనానా తీసుకుంది కోతి. డాడీ అదే.
ఆ గుడి ఎంత బాగుందంటే మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒక పక్క ఆ గోశాల కూడా ఉండింది. వాళ్ళు గోశాల కూడా చాలా శుభ్రంగా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఆ ఇంకా అక్కడ ఉన్న ఆవులు, పక్కనే ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఉండడము, ఇలా అన్ని ఒక గుళ్ళోనే మనకి ఇవన్నీ దర్శనం జరగడం అనేది చాలా సంతోషంగా అనిపించింది. మీకు కూడా వీలైతే మిర్యాలగూడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడికి రావడానికి హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ సమయం పట్టదు. వీలైతే అందరూ వచ్చి దర్శించుకోండి. ఈ గుడి చాలా చాలా బాగుంది.
కన్నయ్య బయటికి వెళ్ళొద్దు.
నెక్స్ట్ నరసింహస్వామి టెంపుల్కి వచ్చాము. నరసింహస్వామి టెంపుల్ కూడా పదమూడవ శతాబ్దంలో అవివేమరెడ్డి, భీమరెడ్డి అనే ఇద్దరు వ్యక్తులు పునర్నిర్మాణం చేసి నిత్య దీపధూప నైవేద్యాలు జరిపేలా చేశారని దేవాలయ ప్రాంగణంలోని శాసనాల ఆధారంగా తెలుస్తుంది. ముఖమండపం దాటిన తరువాత స్వామికి అభిముఖంగా ఏడడుగుల దాసాంజనేయ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. దేవాలయానికి కుడివైపు గరుత్మంతుడు, నాగశిలలు కూడా ఉన్నాయి.
ముఖ మండపానికి అంతరాలయానికి మధ్యలో మనిషి నడిచి వెళ్ళగలిగేంత ఖాళీ స్థలం మాత్రమే కనిపిస్తుంది. ఈ దేవాలయం దక్షిణముఖంగా ఉంది. ఈ దేవాలయంలో ఐదున్నర అడుగుల అందమైన శిల్పంలో మలిచిన లక్ష్మీనరసింహస్వామి మూర్తి చాలా భారీగా ఉంటుంది. స్వామి తొడపైన అమ్మవారు కూర్చొని ఉంటుంది. గర్భగుడిలో స్వామి ముఖం ఎదురుగా అదే ఎత్తులో ఒక దీపం, కింద ఇంకో దీపం ఉంటాయి. పైన స్వామి ముఖానికి ఎదురుగా ఉన్న దీపం చిరుగాలికి రెపరెపలాడుతూ ఉన్నట్లు కనిపిస్తుంది. ఆ కదలికకి కారణం స్వామి ఉశ్వాస నిశ్వాసాలే అని చెబుతారు. ఈ దేవాలయంలో ఒక దండు లాంటి దానితో పూజారి భక్తుల వీపు మీద కొడతారు. దుష్టగ్రహ నివారణ కోసం అలా చేస్తారని భక్తుల నమ్మకం అంట. అది ఇక్కడ దర్శనం కూడా అయిన తర్వాతకి మేము వెళ్ళిపోయాము ఇంకా.